హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మాట్లాడబోయేది అమర్ బాబు కాదు, ఝాన్సీ. సో నా కోసం మా చిన్నమ్మ ఇండియా నుంచి చాలా ఇండియా నుంచి చాలా పంపించారు సామాను. అయ్యయ్యో చూద్దాం, ఓపెన్.
తీస్తున్నావా?
సో ఇవే అన్నమాట సామాను, అన్ని కవర్లు కప్పేసి ఉన్నాయి. ఇవన్నీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాము, ఏమేమి నాకు ఏమేమి పంపించారని.
ఇది బ్రష్ అండి, ఆ వీడియో తీసేవాడిదే.
<laughs>
జంతుకులు,
పొటాటో చిప్స్, ఏంటి జంతికలు, చక్రాలు,
చక్రాలు. ఏంటలా గాజులు అనుకుంటున్నాను నేను.
కేరళ ఫేమస్ బనానా చిప్స్.
ఎన్ని రోజుల పొడి సువాసన.
ఇదిగోండి, ఇది ఏం పచ్చడి?
చికెన్, నాటుకోడి చికెన్.
నాటుకోడి చికెన్.
ఇది నాటుకోడు చికెన్ పచ్చడి. ఇది ఓపెన్ చేసినప్పుడు మీకు మళ్ళీ వీడియో తీసి చూపిస్తాను.
ఎన్ని రోజుల పొడి అంట, ఎన్ని రోజులు తలకాయల పొడి.
డ్రై ప్రాన్స్, ఏమో ఎండు రొయ్యల తలకాయల పొడి. ఎవరికన్నా ఇష్టమైన వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టం, ఇక్కడైతే మంచిగా దొరకదు Dubai లో, అందుకని ఇండియా నుంచి రప్పించుకున్నాం. ఇవన్నీ బ్యాంగిల్స్ అన్నమాట. ఇదిగో మాకు ఆడవాళ్ళు ఎక్కువ ఇక్కడ, ఒక్కొక్కరికి ఒక్కో జత అనమాట. ఓన్లీ నువ్వు నువ్వు చింపడానికి మాత్రమే ఇక్కడ.
Okay okay okay.
సున్నుండలు మరి అమర్ బాబు గారు నాయనమ్మ గారు ఎంతో ఇష్టంగా తన చేతులతో చేసి పంపించింది అనమాట. Thank you అమ్మమ్మ.
వావ్,
సూపర్.
అక్కడ తింటే ఇక్కడ బాగుంటుందంటే
వీళ్ళు ఎవరికి వెళ్తలేదని అనుకోద్దండి, నా పాప షుగర్ ఉంది.
అయ్యో అక్కడ చెప్పేలా
కట్ చేయాలే. తిను,
ఎవరి?
అది చూపించు. నాకు తెలిసిన ఏం తినేస్తున్నాడు.
ఎన్నాళ్ళు తినరు, మనమే తినాలి.
అయ్యో ప్యాకింగ్ చాలా చేసాడు
ఇవాళ పంపించారమ్మా.
మా అన్నయ్య.
చూసారు ఎంత ఆనందంగా అలా అన్నీ అలా అన్నీ పంపించారు.
ఆగు,
వాళ్ళ అమ్మ వాళ్ళ వాళ్ళ పిల్లకండి, నాకు కాదు, వాళ్ళ పిల్లకి పంపించాడు మా అన్నయ్య, నాకైతే మూడు ప్యాకింగ్లు చేసాడు.
మా పెద్దనాన్న పంపించిన Ariselu అనమాట. టేస్ట్ చూస్తాను, చాలా బాగున్నాయి. కరకరలు ఆడుతున్నాయి, చాలా బాగున్నాయి. Thank you పెద్దనాన్న.
ఈ పొట్టులో అరిసెలు ఎక్కువ వచ్చినాయి.
బాబోయ్, నీ వాసన వచ్చేస్తుంది ఇది.
ఏంటమ్మా?
చిన్నమ్మ, ఇయ్యి మా చిన్న మామగారు పంపించారనమాట. నేతి Ariselu నేతిలో వేయించి నా కోసం సపరేట్గా ఒక కవర్లో కట్టి పంపించారు కాంతారావు మావయ్య గారు. Thank you మాయా.
ఇయ్యండి ఏరా
ఏంటో మరి అమ్మ
ఫుల్ నెయ్యి స్మెల్ వచ్చేస్తుంది,
అదిలా
ఫుల్ నెయ్యి. ఈ Janthikalu ఇంటికాడ వండుకుని పంపించారనమాట.
ఇదిలో.
మా రాణి అక్క తెచ్చింది.
ట్రైనింగ్ ఏమైనా ఉంటే చెప్పండి.
భలే ఉన్నాయి కరకరలాడతా.
ఓహో, చీర కూడా వచ్చిందా?
అయ్య బాబోయ్,
అక్కడి నుంచి వచ్చిన మా చిన్నమ్మ స్పెషల్గా మా బాపకు పట్టుకొచ్చిన చీర.
Lavender colour.
ఆడపడుచు వదిన గారు కట్టుకొచ్చిందండి. ఇదిగో చూడండి మా ఆడపడుచుకి
Open, I will open and I show you.
నూను.
No no
అందరూ పింకులే.
గాజులు
ఇవి వేసుకో, రెండేసి రెండేసి వేసుకో.
ఇంకా ఓపెన్ చేయలేని ఉన్నాయి.
ఇంకా ఉన్నాయండి గాజులు, ఓపెన్ చేయలేని. ఓపెన్ చేసినప్పుడు చూపిస్తాను.
నారింజకాయలు కూడా, నారింజకాయలు
నారింజకాయలండి. ఎవరికి నారింజకాయలు అంటే ఎక్కువ ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. కోసి తిని పెడతాము, ఓకేనా? <laughs> వాటన్నిటితో పాటు మా తమ్ముడు నాకు డ్రెస్ పంపించాడండి. Thank you తమ్ముడు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి,
మీరు షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Bye bye.